హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? రండి, రెడ్ క్యాప్సికమ్తో పచ్చడి చేశారా మీరు ఎప్పుడైనా? చేసి ఉండొచ్చు. నేను ఎలా చేశానో మీరు చూసేయండి. మీకు కనుక పండు మిరపకాయలు దొరికినాయి అనుకోండి, ఆ పండు మిరపకాయలు క్యాప్సికమ్ వేసి పచ్చడి చేస్తే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి నేను ఇప్పుడు నాకు పచ్చిమిరపకాయలు దొరికినాయి అమ్మా, నేను ఎలా చేశానో మీరు ఒకసారి చూసేయండి. ఈ క్యాప్సికమ్ పచ్చడికి ముందల మెంతులు, ధనియాలు, అలాగే పచ్చిమిరపకాయలు వేసి వేయించుదాం. అలాగే 2 స్పూన్లు నువ్వులు వేసుకోండి. కొంచెం చింతపండు కూడా వేసి ఒకసారి ఇలా వేయించి తీసేసుకుందాం ఒక బౌల్లోకి. అమ్మ, క్యాప్సికంలో రకాలు ఉంటాయి కదా, ఈ క్యాప్సికమ్ పచ్చడికి మాత్రం రెడ్ క్యాప్సికమే తీసుకోండి. క్యాప్సికమ్ని వేసి సిమ్ మీద పెట్టి మగ్గనివ్వండి. వెల్లుల్లిపాయలు వేసేయండి. ఒకసారి తిప్పేద్దాం. తిప్పేసి ఇలా మూత పెట్టి మగ్గనిద్దాం, అయిపోద్ది. వేయించి పెట్టుకున్న నువ్వులు, పచ్చిమిరపకాయలు, చింతపండు, మెంతులు, ధనియాలు వేసేయండి. ఈ పచ్చడి పచ్చా పచ్చాగా నూరుకోండి, బాగా మెత్తగా నూరొద్దు. ఉప్పు, అలాగే పసుపు కూడా వేసేయండి. వేద్దాము ఇంకొకసారి. వేయించి పెట్టుకున్న క్యాప్సికాన్ని కూడా వేసేయండి. క్యాప్సికమ్ ఎప్పుడైనా కూడా మూత వేసి వేయించండి, లేకపోతే గట్టిగా ఉంటుంది కదమ్మా, మగ్గదు. నూరేసేయండి, కచ్చా పచ్చాగా నూరుదామే. ఇప్పుడు తీసేద్దాం. కచ్చా పచ్చాగా రోట్లో నూరుకున్నాం కదా, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ఇలా చేసేయండి. ఇప్పుడు తిరగమాత వేసేద్దాం. ఈ పచ్చట్లోనమ్మ ఇంకొక చిన్న టిప్పు, కొంచెం కారం కలపండి, ఆ టేస్టే వేరుంటుంది. ఈ క్యాప్సికమ్ పచ్చడి తిరగమాతకి జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసి తిప్పుదాం. కొంచెం ఇంగ వేయండి, కరివేపాకు కూడా వేసేయండి. ఒకసారి తిప్పేయండి. తిరగమాత పచ్చట్లో వేసేద్దాం. ఈ కారం కూడా ఉంది కదా, అందుకని వేడి నూనె పోస్తే టేస్ట్ బాగుంటుందని అలా. ఇప్పుడు తిప్పేయండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ క్యాప్సికమ్ పచ్చడి తింటే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. పచ్చిమిరపకాయలు వేస్తాం ఎంత ముఖ్యమో అలాగే కారం వేస్తాం కూడా అంతే ముఖ్యం. ఈ క్యాప్సికమ్ ఆరోగ్యానికి కూడా మంచిది అంటున్నారు కదా, ఒకసారి ట్రై చేయండి. నచ్చిందా మరి మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి తల్లి. Thank you so much.